అందరికీ నమస్కారం. ఇంటి గడప లేదా గేటు ముందు వేసే ముగ్గులో భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంటిలోనికి దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని గుర్తు. పండుగ సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా వేయాలి. ఏ దేవత పూజ చేస్తున్నా దైవాన్ని ఉంచే పీట మీద మధ్యలో చిన్న ముగ్గు వేసిన నాలుగు వైపులా రెండు వేసి గీతలను తప్పక గీయాలి. నక్షత్రం ఆకారం వచ్చేలా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపులకు రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గులలో కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. యంత్రతంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండటం వలన మనకు హాని కలిగించే చెడ్డ శక్తులను దరిచేరనీయవు. అందుకే ఏ ముగ్గునైనా తొక్కకూడదు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. యజ్ఞయాగాదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులే వేయాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుప్రక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతా రూపాలను ఓం, స్వస్తిక్, శ్రీ గుర్తులను పోలిన ముగ్గులు వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళిగానే మరణిస్తుందని దేవీ భాగవతం, బ్రహ్మాండ పురాణము చెబుతున్నాయి. పండుగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. ముగ్గులు రోజు వేయలేక పెయింట్ పెట్టేస్తాం, కానీ ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యపు పిండితో ముగ్గు వేయాలి. నిత్యం ఇంటి ముందు వెనుక భాగంలో తులసి మొక్క దగ్గర, దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. ముగ్గు పాజిటివ్ లేదా దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజు సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇళ్ళిళ్ళు తిరుగుతూ భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధ కర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. శ్రాద్ధకర్మ పూర్తయిన వెంటనే అది మధ్యాహ్నమైన ముగ్గు వేస్తారు. ముగ్గులు వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారము మూఢనమ్మకం కాదు. మన ఆచార సాంప్రదాయాలు అన్నీ అనేక అనేక అర్థాలు, పరమార్థాలతో కూడినవి. అయితే ముగ్గులో పసుపు కుంకుమ వేయడం కరెక్టేనా? ఒకవేళ వేస్తే ఏం జరుగుతుంది? అసలు ముగ్గుల్లో పసుపు కుంకుమ వేయవచ్చా? ఈ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముగ్గులను రెండూ కలిపిన మిశ్రమంతో కూడా వేసేటటువంటి పద్ధతి ఉంది. ఇంట్లో తులసికోట దగ్గర పసుపు రాసిన గుమ్మాలలో ఈ విధంగా పిండితోనే వేయడము సాంప్రదాయంగా వస్తుంది.
అయితే ఇంటి బయట పెరట్లో ఇంకా ఇతర ప్రదేశాలలో వేసే ముగ్గులు ముగ్గుతో వేయడం అలవాటు అయితే వీధుల్లో వేసే ముగ్గుల్లో ముఖ్యంగా ఇంటి ముందు వేసేటటువంటి ఈ ముగ్గులలో పసుపు కుంకుమ వేస్తూ ఉంటారు. ఈ విధంగా ఇంటి ముందు వేసే ముగ్గులలో పసుపు కుంకుమ వేయవచ్చా అంటే 100కి 100% వేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమను మనం ఎన్నో శుభకార్యాలలో ఉపయోగిస్తూ ఉంటాము. అలాంటి పసుపు కుంకుమ ఖచ్చితంగా వీధిలో వేయడం వల్ల వాటిని ఎంతోమంది తొక్కుతూ ఉంటారు. అలా తొక్కినా కూడా అది అశుభమే కనుక ఖచ్చితంగా పసుపు కుంకుమను ఇంటి ముందు వేసే గుమ్మంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకూడదు. ఇక అదేవిధంగా పసుపును కుంకుమను ఎక్కువగా మనం ఇంట్లో వేసుకునే ముగ్గులు అంటే భగవంతుడికి ఎదురుగుండా పిండి బియ్యంతో వేస్తాం. అలా పిండి బియ్యంతో వేసేటటువంటి ముగ్గులలో పసుపు కుంకాన్ని అలంకరించుకోవచ్చు. అలాగే పూలు కూడా పెట్టుకోవచ్చు. కానీ బయట అంటే వీధిలో వేసేటటువంటి ముగ్గులలో పసుపు కుంకుమను అస్సలు వేయకూడదు.